తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో కొడవలి అనే గ్రామంలో బౌద్ధ క్షేత్రం ప్రాచీనంగా ఉన్నది. సో దీని గురించి చాలామంది మనకి తెలీదు. సో దీన్ని జనాలకి అందరికీ తెలియపరచాలని చెప్పి మేము ఆ ప్రదేశానికి వెళ్ళి అందరికీ తెలియపరిచే విధంగా ఈ వీడియో చేసి చూపించడం జరిగింది. ఈ ప్రాంతము చాలా ప్రశాంతంగా ఉన్నది. పైకి వెళ్ళాక అక్కడికి వెళ్ళి ఎవరన్నా మెడిటేషన్ చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ గార్డెన్ పార్టీ లాంటివి పెట్టుకోవడానికి కానీ, పిల్లలకి మన యొక్క ఆర్కియలాజికల్ స్ట్రక్చర్స్ గురించి, మన హిస్టరీ గురించి తీసుకొచ్చి చూపిస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న బావులు చూడండి. ఇవి పైన కొండపైన పడిన నీళ్ళు అన్నీ ఆ బావిలోకి వెళ్ళి అక్కడ స్టోర్ అయ్యి ఉంటాయి. ఈ కనిపిస్తున్న పిల్లర్స్ లాంటివి అన్నీ కూడా బౌద్ధ స్తూపాలు, చిన్న చిన్నవి. ఇంకా బాగుండేవి, కాలక్రమేణా అవన్నీ కూడా పాడైపోవటం జరిగింది. అక్కడికి వచ్చి చూస్తే చుట్టూ అంతా కూడా చాలా ఆహ్లాదకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి అక్కడ. ఈ బావి లోపలికి దిగి మన మిత్రుడు ఒకరు లోపల ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఈ పక్కన ఒక లిపి ఎప్పటిదో రాసి ఒకటి రాసి ఉన్నది. ఆ భాష మనకు అర్థం కావట్లేదు, కానీ ఒక లిపి ఎప్పటిదో ఏమిటో ఎలా ఉందో అనేది ఈ లెఫ్ట్లో రాసి ఉన్నది.